ఓం నమో వెంకటేశాయ నమః. శ్రీ శ్రీనివాసాయ నమః. చిట్యాల గ్రామం, వత్సవాయి మండలం, ఎన్టీఆర్ జిల్లాలోని శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయమునందు నవంబర్ నెల నాలుగో శనివారం అన్నదాతల యొక్క పేర్లు తెలియజేస్తూ ఉన్నాం. హుజూర్ నగర్ పట్టణ వాస్తవ్యులు కీర్తిశేషులు గుడితాల వెంకటేశ్వరరావు గారి జ్ఞాపకార్థం అనిగళ్లపాడు గ్రామ వాస్తవ్యులు తాడిబండ్ల సాంబశివరావు గారు, రాధికా గారి దంపతులు, ఖమ్మం పట్టణ వాస్తవ్యులు కూరివేళ్ల లక్ష్మీనారాయణ గారు, జ్యోతి గారి దంపతులు, మక్కపేట గ్రామ వాస్తవ్యులు కోడే శ్రీరాములు గారు, రమాదేవి గారి దంపతులు, మక్కపేట గ్రామ వాస్తవ్యులు షేక్ సాజిద్ గారు, బోనకల్లు గ్రామ వాస్తవ్యులు న్యాసావధ్యల సూర్య మోక్షజ్ఞ గారు, పెనగంచిప్రోలు గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు కొనపర్తి విశ్వబ్రహ్మం గారి యొక్క జ్ఞాపకార్థం, విజయవాడ పట్టణ వాస్తవ్యులు పురాణం మహాలక్ష్మి గంగా దుర్గా భవానీ గారు, ఇందుకపల్లి గ్రామ వాస్తవ్యులు రాయల ప్రభాకర్ రావు గారు, లక్ష్మీ గారు దంపతులు, జగ్గయ్యపేట పట్టణ వాస్తవ్యులు ఆరేపల్లి వెంకయ్య గారు, వెంకమ్మ గారు దంపతులు, ఆళ్ళూరుపాడు గ్రామ వాస్తవ్యులు పంది భిక్షం గారు, సుగుణ కుమారి గారు దంపతులు, బార్లపూడి గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు గోవాడ రామారావు గారు, సూర్యాకాంతమ్మ గారి జ్ఞాపకార్థం, హైదరాబాద్ పట్టణ వాస్తవ్యులు కొండపి సాయి కళ్యాణ్ గారు, సువేత్ర గారు దంపతులు, చౌడపల్లి గ్రామ వాస్తవ్యులు కొండవీటి నాగేశ్వరరావు గారు, నాగేంద్రమ్మ గారు దంపతులు, లింగగూడెం గ్రామ వాస్తవ్యులు పరుచూరి సాయి చైతన్య గారు, శ్రీలత గారు దంపతులు, పోచవరం గ్రామ వాస్తవ్యులు లేళ్ల మాధవరెడ్డి గారు, త్రివేణి గారు దంపతులు, దబ్బాకుపల్లి గ్రామ వాస్తవ్యులు పేటేటి శ్రీనివాసరావు గారు, రాధా గారు దంపతులు, కుర్నవల్లి గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు శీలం వెంకటరెడ్డి గారి యొక్క జ్ఞాపకార్థం, వేముల నర్వ గ్రామ వాస్తవ్యులు నూతలపాటి నారాయణ గారు, నాగేంద్రమ్మ గారు దంపతులు, మక్కపేట గ్రామ వాస్తవ్యులు పొట్టిబత్తిని రామారావు గారు, విజయలక్ష్మి గారు దంపతులు, కొత్తగూడెం పట్టణ వాస్తవ్యులు చిట్టూరి శేషానందం గారు, పార్వతీ కుమారి గారు దంపతులు, ఖమ్మం పట్టణ వాస్తవ్యులు కారుమూరి రిత్విక్ కుమార్ రెడ్డి గారు, లిఖిత్ కుమార్ రెడ్డి గారు, సింగారం గ్రామ వాస్తవ్యులు కొలగాని వీర నాగరాం గోపాల్ గారు, మక్కపేట గ్రామ వాస్తవ్యులు మామిళ్లపల్లి ర- హర్షిత గారు, మక్కపేట గ్రామ వాస్తవ్యులు గుగులోత్ రాములు గారు, లక్ష్మీదేవి గారు దంపతులు, వత్సవాయి గ్రామ వాస్తవ్యులు వ్యాకరణం మురళీకృష్ణ గారు, నీరజ గారు దంపతులు, వత్సవాయి గ్రామ వాస్తవ్యులు చిన్నోజీ శంకరాచారి గారు, కళావతి గారి దంపతులు, హైదరాబాద్ పట్టణ వాస్తవ్యులు పెమ్మెత్స వెంకట పదిరాజు గారు, విమలాదేవి గారి దంపతులు, లింగాల గ్రామ వాస్తవ్యులు పొద్దుటూరి వెంకటరత్నం గారు, కనకదుర్గ గారి దంపతులు, చిట్యాల గ్రామ వాస్తవ్యులు బూదాటి వెంకట నారాయణ రెడ్డి గారు, లీలా దుర్గా భవాని గారి దంపతులు, ఖమ్మంపట్న వాస్తవ్యులు చలువాది రాఘవేంద్ర గారు, రమ్యనందిని గారి దంపతులు వారి యొక్క పాప జిష్ణుధ్రువ అన్నప్రాసన మహోత్సవం సందర్భంగా ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు. కనుక మరి భక్తులందరూ, అన్నదాతలంతా కూడా శనివారం ఉదయం పదకొండు గంటలకు స్వామివారి యొక్క సన్నిధికి విచ్చేసి అన్నదాన కార్యక్రమంలో అదేవిధంగా స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదములు స్వీకరించి అన్నదాన కార్యక్రమంలో పాల్గొని శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కృపకు పాత్రులు కావాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.